అందుకే దేవుడు వాక్యంలో ఏమని రాయించారో తెలుసా? మనకి పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యత అన్నారు. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యత అంటే మనం ఎవరి దగ్గరైనా ఉచితంగా పుచ్చుకోవడం కాదు, మనం ఇతరులకు మనం ఇచ్చేదే గొప్ప అంట. అదే ధన్యతని దైవజనులు దేవదాసయ్య గారు కూడా చెప్పారు. కాబట్టి మరి వాక్యంలో వ్రాయబడి ఉన్నది కాబట్టి యేసయ్య లోకంలో ఉన్నప్పుడు చెప్పినటువంటి మాట కనుక ధన్యత కలిగించుకోవాలంటే కనుక ఆ దీవెన మనం పొందాలంటే కనుక ఇచ్చేటటువంటి వారముగా ఉండాలి. దేవుడు ఎప్పుడు కూడా ఇచ్చేటువంటి వాడైనాడు. సృష్టిని ఇచ్చాడు మనకి, సృష్టిలో ఉన్న పదార్థాలన్నీ కూడా ఇచ్చాడు. అలాంటి పదార్థాలు మనం ఇవ్వగలుగుతామో ఒకసారి ఆలోచన చేయండి. అలాంటివి ఇవ్వలేం. కానీ అంతకు సమానమైనటువంటి హృదయపూర్వకమైనటువంటి కానుక మనం ఇవ్వడానికి సిద్ధంగా ఉండాలని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. కనుక ఇది ప్రతిఫలాపేక్ష లేనటువంటి కానుకగా ఉండాలి. ప్రతిఫలాపేక్ష ఇది ఇలా చేస్తాను కాబట్టి నాకు ఇంత ఈ ప్రభు అని మనం అడగడానికి వీల్లేదు. నీ హృదయపూర్వకంగా నువ్వు ఇచ్చేసావు కాబట్టి దేవుడికే తెలుసు ఆ కొలత ఏంటో, నువ్వు ఇచ్చినటువంటి కొలత ఏంటో, నీకు ఇవ్వాల్సినటువంటి కొలత ఏంటో దేవునికే తెలుసు. నీ హృదయం ఏంటో, నీ మనపూర్వకంగా వేసినటువంటి కానుక యొక్క ఉద్దేశం ఏంటో అది ఆయనకు తెలుసును. కాబట్టి ఆయనే చేస్తారు కనుక ఆయనే లెక్కలు కడతారు. నీ యొక్క మనసులో ఉండే ఉద్దేశంతో బట్టి ఆయన లెక్కలు కడతారు. మనకి ఎంత ఇవ్వాలో ఆయనకి తెలుసు. ఆ వడ్డీ ఏంటో, చక్ర వడ్డీ ఏంటో, ఈ లోకంలో ఉండే వడ్డీలు వాటన్నిటిని కూడా మించినటువంటి వడ్డీతోటి దేవుడు మనకి తిరిగి ఇస్తాడు. కాబట్టి అది పరలోకములో దాచబడినటువంటి ధనమని మత్తయి సువార్త 6వ అధ్యాయం 7వ అధ్యాయం కూడా ధనమును గురించి మనకు రాయబడి ఉంది. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు మరి ధన్యతల కొండ మీద చెప్పినటువంటి ధన్యతలు కూడా చాలా ఉన్నాయి. కనుక ఇది మనం ఆలోచన చేసుకోవాల్సినటువంటి వారమైన. ఇప్పుడు మనం ఇందాక చదువుకున్నాం, జాలరి వల వేస్తాడు సముద్రంలో. అప్పుడు వల లాగుతాడు. లాగిన తర్వాత తీరుబడిగా ఏం చేస్తాడో తెలుసా? కూర్చుని వాటిని వేరు చేస్తాడు. ఆ కేటగిరీస్ ఏంటో చూస్తాడు. రాళ్ళుంటాయి, రప్పలుంటాయి, నాసు ఉంటుంది, పీసు ఉంటుంది, మరి అలా ఆకులుంటాయి, అలమలుంటాయి, ఎన్నో ఉంటాయి. అలాగే చిన్న చేపలు ఉంటాయి, పెద్ద చేపలు ఉంటాయి, తీసుకోగలిగిన చేపలు ఉంటాయి, తీసుకోకూడని చేపలు కూడా ఉంటాయి. అందుచేత జాలరి వాడు ఆ వల లాగి ఏవి పడవేస్తాడో, ఏవి బుట్టలో వేసుకుంటాడో మనకు తెలీదు. వాడికి తెలుసు, జాలరికి తెలుసు ఏవి బుట్టలో వేసుకోవాలో. వాడు వండుకోవడానికా, వాడు అమ్ముకోవడానికా, వాడు జీవనోపాధికా, వాడికి తెలుసు ఈ విషయం అంతా కూడా. అందుకే మనకి ఈ మనం వేసేటటువంటి ఈ కానుకల యొక్క విషయం కూడా ఈ కేటగిరీస్ ఏంటో, ఎలాంటి హృదయంతో మనం వేస్తామో, తగరపు కానియా, మరి లేకపోతే రాగి కానియా, వెండి కానియా, ఇది ఏ కేటగిరీకి చెందుతుంది అనేటటువంటి కానుక. అందుకే మరి దేవదూతలే దీన్ని విడదీస్తూ ఉంటారట. విడదీసి దేవదూతల యొక్క పని విడదీసి నాణ్యమైనటువంటి సరుకు బుట్టలో వేసి అది జాలరు ఎలాగైతే పట్టుకెళ్తాడో జాలరైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారికి అప్పచెప్తారు. దూతలు కేటగిరీస్ వేరు చేసి ఒక వలోడు ఏం చేస్తాడో తెలుసు, అసలే పనికిరానటువంటి చేపలలో తన్ను గుద్దుకున్నప్పుడు కూడా ఎగురుతూనే ఉంటాయి. వాడికి అవసరం అయితే అలా పాడేసేసి పోతాడు. ఆ ఎండలో పడి కొట్టుకుని కొట్టుకుని మాడిపోయి మళ్ళీ అవి మట్టి అయిపోతాయి. మళ్ళీ అవి ఎందుకు కూడా పనికిరావు. అది మళ్ళీ ఆ నీటిలోకి వెళ్ళటానికి పనికిరాదు, వాడు బుట్టలో వేసుకునే పనికిరాదు, తినటానికి కూడా అవి ఎండి ఎండి చనిపోతాయి అన్నమాట. కనుక అలాంటి కానుకలు, మన కానుకలు ఏ విధంగా ఉన్నాయి, దేవుడికి ఇష్టమైనటువంటి కానుకలుగా మనం వేస్తూ ఉన్నామా లేదా అనేటువంటి మాట కూడా మనం అందుకే జాలరని జ్ఞాపకం చేసుకోవాలి. వల వేస్తాడు, పైకి లాగుతాడు, బుట్టలో వేసుకుని చెడ్డవి రాళ్ళు రప్పలు పారేసిపోతూ ఉంటాడు. జాలరి ఉద్దేశం ఏంటో తెలుసా? చేపల కొరకు. చేపల కొరకు అంటున్నాం కదా, ఆ చేపలు కూడా ఎలాంటివంటే అతని దృష్టికి నచ్చినటువంటి చేపలు, అతని మనసుకు నచ్చినటువంటి చేపలుగా విశ్వాసమైనటువంటి మనం ఆయన చేతిలోకి మనం చెక్కవలసినటువంటి వారమైన. కనుక మన జీవన విధానం ఏ విధంగా ఉంది, మన కానుకలు, మన భక్తి ఏ విధంగా ఉంది, జాలరి బుట్టలో వేసుకునేటట్లుగా ఉన్నామా, లేకపోతే ఎక్కడ అక్కడే ఆ రాళ్ళు రప్పలతో పాటు ఈ వీటిని కూడా పడేసేస్తే ఎండిపోయే దుస్థితిలో ఉన్నామా, ఒకసారి ఆలోచన చేసుకోవాల్సినటువంటి వారమైన. అందుకే ఈ లోక సహజం ఏంటంటే మరి కానివన్నీ కూడా కింద పడేస్తాము, అయిన వాటినే మనం తీసుకుంటాం. కాబట్టి మరి గుడిలోకి వచ్చేటటువంటి జనాంగాలు ఉంటారు. అందరూ మంచి వాళ్ళు అంటామా, అందరూ చెడ్డవాళ్ళు అంటామా? అందరూ చెడ్డవాళ్ళు ఉండరు, అందరూ మంచి వాళ్ళు ఉండరు. అది కూడా గమనించాలి మనం. చర్చికి వస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నాం అంటే చర్చికి వెళ్తున్నాము, ఎక్కడికి వెళ్తున్నాం అంటే గుడికి వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం అంటే ప్రార్థనకి వెళ్తున్నాం అంటారు. వచ్చేటటువంటి ప్రజలు ఎటువంటి మనసుతోటి వస్తున్నారో కూడా మరి అది దేవునికే తెలుసు, కానీ మిగిలిన వారికి తెలియదు. నా గురించి నీకు తెలియదు, నీ గురించి నాకు తెలియదు. పైకి బాగానే కనిపిస్తాం, కానీ మన హృదయాలోచనలు ఎలా ఉన్నాయి, దేవునికి సమానమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి వారంగా ఉన్నామా అనేటటువంటి మాట మనం అర్థం చేసుకోవాలి. అందుకే మానవులకు కొంత తెలుసు కానీ అంతా తెలియదు. మానవులకే కొంతే తెలుసు, అంతా తెలీదు. అంతా తెలిసిన వాడు దేవుడు ఒక్కడు మాత్రమే. సృష్టి ఆయన చేస్తాడు కాబట్టి సృష్టి లెక్కలన్నీ కూడా ఆయనకి తెలుసు. ఏది ఎక్కడ ఉండాలో పెట్టేశాడు ఆ రోజునే. కనుక నీళ్ళలో ఉండవలసిన వాటిని నీటిలోను, గాలిలో ఉండవలసిన వాటిని గాలిలోను, నేల మీద ఉండవలసిన వాటిని నేల మీద, అలాగే అడవిలో ఉండవలసిన వాటిని అడవిలోను పెట్టినటువంటి దేవుడు ఎంత జ్ఞానవంతుడు. ఎక్కడ ఏ జీవరాశులను పెట్టాలో అక్కడ పెట్టినటువంటి దేవుడు. కనుక దేవునికే తెలుసు, కానీ మరి మన మనిషికి మాత్రము ఈ తేడా పాడాలు ఏమీ కూడా తెలియవు. అందుకే మనం అర్పణలు దేవుని దగ్గరికి తీసుకురావాల్సినటువంటి వారమైన. ఈ అర్పణ తెచ్చేటప్పుడే చర్చికి మనం వస్తున్నాం, కానుకలు చేతితో పట్టుకునే వస్తున్నాం. వచ్చేటప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? దేవుని సన్నిధికి వచ్చేస్తున్నాము. ఇక్కడ అర్పణ జస్ట్ ఇలా కానుకల పెట్టెలో వేసేటప్పుడే దేవదూతలుగా తెలిసిపోతుంది అట. అది ఏ రకమైనటువంటి కానుక నువ్వు వేస్తున్నావు అనేటటువంటి మాట దేవదూతలు ముందుగా గుర్తిస్తారు. దేవుడు దేవదూతలకు అతి జ్ఞానం ఇచ్చాడు. అందుకే వేసేటప్పుడే అగ్గిపుల్లతో వాళ్ళు రెడీగా ఉంటారంట, కాల్చేస్తారట. ఇష్టం లేనటువంటి కానుకలు పెట్టిలోకి వెళ్తున్నాయని లెక్కే కానీ అది పాస్టర్ గారికి చేస్తున్నారు, పాస్టర్ గారికి తెలీదు. కనుక జనాంగాలు వేసేటువంటి వాడికి తెలియదు, పాస్టర్ గారికి కూడా తెలియదు. సంచి బాగానే ఉంది, చాలా బాగా నిండిపోయింది, కానుకల సంచి చాలా బాగా నిండిపోయింది అని చెప్పి పాస్టర్ గారు సంతోషించవచ్చు. ఒకవేళ ఆయనకి ఉపయోగమైతే అవ్వచ్చు, కానీ వేసినటువంటి నీకు నాకు కూడా ఉపయోగం అవుతున్నాయా లేదా అనేది ఆ కానుకను బట్టి దేవుడిచ్చేటటువంటి దీవెనలు ఉంటాయని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక మరి కుడి చేత్తో వేసినటువంటి ధర్మము ఎడం చేతి కూడా తెలియకూడదు అని చెప్పారు. కనుక మన శరీరంలో ఉన్న అవయవాలే కదమ్మా, ఈ కుడి చెయ్యి అయినా ఎడం చెయ్యి మన శరీరమే కదా. మన శరీరంలోదైనా అసలు మైండ్లోంచే కదా పుట్టాలి. ఏ కానుక వెయ్యాలో ఎలాగ వెయ్యాలో, కుడి చేత్తోటే వెయ్యాలని కూడా మనకు తెలుసు, శ్రేష్టమైన కానుకలే మనం వెయ్యాలని మనకు తెలుసు. అయినప్పుడు కూడా ధర్మం చేసేటప్పుడు మాత్రము ఈ కుడి చేత్తో చేసేది ఎడం చేతి తెలియకూడదు అంటే ఇంక ఎంత రహస్యంగా దేవునికి కానుకలు వెయ్యాలో. ఎవరికి నరులుగా అన్నవాళ్ళకి కనపడటానికి వీల్లేదు. నరులకు కనపడితే బాగుండును, అయ్య బాబా ఆవిడ కాబట్టి ఆయన కాబట్టి అంత ధర్మం చేశారు, అంత కానుక వేశారు అని వాళ్ళు కూడా ఇన్స్పైర్ అవుతారనే ఉద్దేశం కొంతమంది, వాళ్ళకి తెలియకూడదు దేవునికే తెలియని వాళ్ళు కొంతమంది. అందుకే ఇక్కడ మనం చెప్పేటటువంటి మాట ఏంటంటే దేవునికే తెలియాలి తప్ప మరి నీకు మాత్రం తెలుసు, దేవునికి మాత్రం తెలుసు. ఇంకా నీ పక్కనున్న వాడికి అంటే నీ ఒంట్లో ఉన్న ఒక అవయవానికే తెలియవద్దు అన్నాడు కదా, ఇంకా నీ భర్తకు కూడా తెలియదని దాని అర్థం. నీ భర్త కూడా ఏమంటో నేను తీసేస్తున్నాను, మరి ఏమనుకుంటున్నారు నా కానుకంటే ఇది అని అనుకుంటున్నావేమో. అలాగే ఎప్పుడైతే చెప్పు అప్పుడే గాల్లోకి వెళ్ళిపోయావు అనమాట. అది ఆ భర్త భార్యతో చెప్పిన, లేదా తల్లిదండ్రులు పిల్లలతో చెప్పిన, వేసేసిన తర్వాత ఒకవేళ వాళ్ళు చూసుకుంటే తెలుసుకుంటే ఏమో కానీ వెయ్యక ముందు మాత్రము ఏమాత్రం కూడా ఈ కానుక ఫలానా నేనేస్తాననే మాట తెలియకుండా వేస్తేనే అప్పుడే నీకు దీవెన. ఇంటి దగ్గరే పొట్టలు కట్టుకుంటాం మనం. కొంతమంది గృహాల్లో పిల్లలు ఆదివారం చర్చికి వెళ్తున్నప్పుడు పొట్లాలు కట్టేసేసి ఎవరిది వాళ్ళకే చేతికి ఇచ్చేసి ఇచ్చేస్తారు. అది పిల్లలు వాళ్ళంతా వాళ్ళు జీవించినప్పుడు వాళ్ళ ఇష్టం, అది తల్లిదండ్రుల చేతిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇచ్చింది వాళ్ళు వేయవలసిందే. అయితే మరి మళ్ళీ మీరు సంసారం చేత పట్టిన తర్వాత మీ జీవిత విధానం మీ చేతిలోకి వచ్చిన తర్వాత మీరు వాళ్ళకి ఇచ్చేటటువంటిది లేకపోతే మీరు వేసేటటువంటిది అది ఎవరు మట్టుకు వాళ్ళే భద్రంగా ఉంచుకోవాలనేటటువంటి ఉద్దేశాన్ని మనం తెలుసుకోవాల్సినటువంటి వారమైన. అందుకే తెలుపుట అంటే ఇతరులకు తెలియని వేసేటువంటి కానుక అది ఆడంబరమైనటువంటి కానుకట. ఆడంబరంతో కూడిన ఇతరులకు తెలియాలి, నేను ఎంత 1000 రూపాయలు ఇచ్చానని ఇతరులకు తెలియాలనేటటువంటి ఉద్దేశం కలిగితే అది ఆడంబరంతో కూడినటువంటి గొప్పగా చూసేటటువంటిది. అలాగే మనం చూసినట్లయితే కనుక దేవుడు ఇచ్చాడు కనుక కలిమి కొలది వేస్తున్నాను నేనని కృతజ్ఞతాపూర్వకంగా వేసేటటువంటి కానుక. ఇంకోటి ఏంటంటే ఈ పాస్టర్ గారికి ఇంకేం పని లేదు, అస్తమాను కానుక కానుక అంటారు, బియ్యం తిండి, పప్పులు తిండి, ఉప్పులు తిండి, అక్కడ సభలు పెడుతున్నాం ఇక్కడ సభలు పెడుతున్నాం అని అంటారు. ఈ పాస్టర్ గారికి ఇంకా పని ఏం లేదు.
తప్పదు మరి ఏం చేస్తాం అనుకుని పాస్టర్ గారు చెప్పారు కాబట్టి నేను పట్టుకెళ్తున్నాను అనుకుంటే కనుక ఆ కానుక కూడా వేస్టే దేవుని దృష్టిలో. కనుక చెప్పడం అంటూ జరగాలి. ఈ చెప్పిన వెంటనే మనసులో ఒక నిర్ణయం వచ్చేయాలి. అది మళ్ళీ వెనక ముందు ఉగులాడకుండా నీకు నువ్వు వెయ్యాలనుకున్న కానుక నువ్వు వేసేయాలి. అప్పుడు దేవుని యొక్క కానుక మరి అది ఎలా ఉంటుందో తెలుసా? దేవునికి ఇంపైనటువంటి కానుకగా ఉంటుందని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. చాలా పనికిరాని కానుకలు కూడా వేస్తూ ఉంటారు. అది చాలాసార్లు చెప్పాను, మన సంఘంలో ఇంకా లేదండి. అప్పుడు 20 సంవత్సరాల క్రితమే ఉండేది. తవుడుతోనూ రాళ్లతోనూ బెడ్లతోనూ ఉన్నటువంటి బియ్యాలు, గుప్పులు బియ్యాలు పట్టుకొచ్చేవారు. అది నా అనుభవంలో చెప్తూ ఉన్నాను. అది ఎలాగంటే వాళ్ళు వండుకోవడానికి వీలైనటువంటి ఒక కవర్లో పోసి అక్కడ పెట్టారు. దేవుడికి బాగుంటుంది, ఆయనే చేసుకుంటాడు, ఆయనే బాగు చేసుకుంటాడు, ఆయనే వండుకుంటాడు అనుకుంటారో ఏమనుకుంటారో తెలియదు. ఆ కవర్లో పోసినటువంటి ఆ తవుడు, తుక్కు, ఆ యొక్క బెడ్లో రాళ్ళు, ఒడ్లు ఉన్నటువంటి బియ్యాలు అట్టుకొచ్చి కవర్లో పెట్టేవారు. అలాగే పుచ్చిపోయి పెంకు పురుగులు పట్టినటువంటి బియ్యాలు కూడా పట్టుకొచ్చి ఇచ్చినటువంటి విధానాలు కూడా ఉన్నాయి. లేకపోతే ఇప్పటి వరకు కూడా ఒకటి రెండు కూడా ఇంకా అలా జరుగుతూనే ఉన్నాయి. అదొకటి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే పడదు ఆ రూపాయి కాసు, లేకపోతే ఆ కాగితం, ఆ 10 రూపాయల కాగితం, రూపాయి కాగితం, ఇది పడదు. కొట్టోళ్ళు పుచ్చుకుని అన్నారు కాబట్టి దేవుడే మార్చుకుంటాడు అనుకుని చెప్పి ఇక్కడ పట్టుకొచ్చేసేస్తూ ఉంటారు. చిరిగిపోయిన ముక్కలు కూడా ఉంటాయి అందులో మనం చూసినట్లయితే కనుక. కాగితము మధ్యకు చిరిగిపోయో లేకపోతే పక్కకు చిరిగిపోయి ఉంటాయి. అలాంటి కానుకలు కూడా ఇక్కడికి వేస్తూ ఉంటారు. అవి ఇప్పుడు ఈ మధ్య కాలంలో లేవు, అడపాదడపా వస్తున్నాయి. కానీ మొదట్లో కనుక అలాగే ఉండేవి. ఎప్పుడైతే మరి దీని గురించినటువంటి వివరణ ఎప్పుడైతే చెప్పామప్పుడు లైన్ అయిపోయారు. ఇప్పుడు చేతిలోకి మరి చక్కని పేపరు 100 రూపాయలు కాదమ్మా, 200 రూపాయలు కాదమ్మా, మరి 1000 రూపాయలు కాదమ్మా చూసి ఏం చేస్తున్నారు తెలుసా? అది బెడబెడలాడేటటువంటి బ్యాంకు నుంచి అప్పుడే తెచ్చినటువంటి కాగితాలుగా ఉన్నాయి. అవి తీయగానే ఏం చేస్తున్నారంటే ఇది దేవునికని సమర్పణ చేసుకుని పొట్లం కట్టి చోట పెట్టేసుకుంటూ ఉన్నారు. అలా పెట్టకపోతే కనుక ఏదో అవసరం వస్తుంది, మనం దాన్ని తీసేసి ఎక్కడ దేనికో దానికో వాడతాం. కనుక అది కూడా మరి పాపమే, అది కూడా మనకి ఉపయోగం లేనిటువంటి కానుకలు అయిపోతున్నాయి. కనుక అది మన చేతిలోకి ఎప్పుడైతే మనకి జీతమే వచ్చిందో, కూలే వచ్చిందో, ఏది వచ్చిందో మనకు తెలియదు. కానీ మన చేతిలోకి మనకు వాడుకోవడానికి ఇచ్చేటటువంటి ఆ సొమ్ముల్లో వెంటనే దశం భాగానికి మంచి కాగితాలు తీసి అక్కడ పెట్టేసుకోవాలి. ఆ దశం భాగం తీసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ నీకేమి మరి ఆదివారం కానుకేసుకోవాలా, లేకపోతే ఇంకా శుక్రవారం కానుకేసుకోవాలా, ఎప్పుడు కానుకేసుకోవాలో నువ్వు అనుకుంటున్నావా? కానుక వేసుకునేటటువంటి ఆ సమయానికి ఆ వాటిని కూడా నువ్వు పొట్లం కట్టి ఓ చోట పెట్టుకోవాల్సినటువంటి విధానం. ఎందుకంటే మొట్టమొదటి అర్పణ దేవునికి ఇష్టమై ఉన్నది. అది కొవ్వబెట్టి అన్నారు కాబట్టి నాణ్యమైనటువంటి నాణేలు, చిరిగిపోకుండా ఉండేటువంటి నాణేలు, ఇవి మనకు దేవుడు చెప్తున్నటువంటి మాటలని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారం. అరిగిపోయినాయి, చిరిగిపోయినాయి దేవుని సన్నిధికి తీసుకొస్తే నీకు ఉపకారం లేదు, దేవునికి సంతోషం లేదు.
దానివల్ల ఉపకారం లేదనేటువంటి మాట మనం తెలుసుకోక ఏం చేస్తామంటే అడవిలో పడిపోయినట్లుగా పడిపోతూ ఉంటాం. తెలుసుకోవాల్సినటువంటి వారమైన తెలుసుకున్న తర్వాత ఇంకెవరైనా సరే ఇప్పుడు మరి ఎంత చక్కని నీట్గా ఉండేటువంటి మా కాగితాలు పట్టుకొస్తూ ఉన్నారు. అది నాకు అర్థమైనటువంటి చరిత్ర కాబట్టి మీకు తెలియజేస్తూ ఉన్నాను. కనుక దేవుని యొక్క కృపను బట్టి దేవుని బిడ్డలమైనటువంటి మనము ఏం చేయాలంటే దేవుని యొక్క వాక్యం ఏ విధంగా సెలవిస్తూ ఉంది, దాన్ని బట్టి మనం ఏ విధమైన దీవెనలు పొందాలి, ఏ విధమైన దీవెనలు పొందడానికి నేను ఏం చేయాలి అనేటువంటి ఆలోచన మనం చేయవలసినటువంటి వారమైన. కనుక ఇలాగా చూస్తూ ఉంటే కనుక అరిగిపోయినవి చిరిగిపోయినవి. అలాగే ఇంకోటి ఏంటంటే తెలుసా, అలాంటి చిరిగిపోయినవి అరిగిపోయినవి పాస్టర్ గారికి పనికిరావు, ఇంకా అది నీకు అసలే కానుక దీవెనే రాదు. అందుకే అది దాని జోలికి వెళ్ళడానికి వీల్లేదు. శ్రేష్టమైన కానుకను ఇచ్చి శ్రేష్టమైన దీవెనలు పొందు. అది మన ఆలోచన సరళి. మన ఆలోచన సరళి ఎలాగుండాలో తెలుసా? మరి ఎంత చక్కని ఆలోచన చేస్తున్నావో ఆ ఆలోచన బట్టి నీకు దేవుడు సెలవిస్తూ ఉంటాడు, నీకు దీవెనలు కుమ్మరిస్తూ ఉంటాడని మనం అర్థం చేసుకుందాము. అలాగే మరి కొంతమంది ఏం చేస్తారు, స్వార్థం అనమాట. ఇలా చేతికి జీతమే వచ్చిందో కూలే వచ్చిందో వచ్చినటువంటి పరిస్థితుల్లో మనం ఏం చేస్తారు, పాస్టర్ చెప్పినటువంటి వాటిని ఏం చేస్తారు తెలుసా, చెప్పినటువంటి మాటలను బట్టి మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. అందుకే ఇది ఇంత ఇచ్చేసాను, మరి ఇంత దేవుడికి ఇచ్చాను, ఇది ఇంత ఇచ్చాను, ఇంత ఇచ్చాను, మరి నాకేమీ లేదనుకుంటారట. నాకేమీ లేదు ఇంక నేను ఎలాగో బ్రతకను అనుకుంటారట. నాకో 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 అని నువ్వు దేవుడు ఇచ్చేసిన తర్వాత నీకు అనే పరిస్థితి ఇంకా ఆయనే చూసుకుంటారు అనేటువంటి ధైర్యం నీకు కావాలి. ఎప్పుడైతే అంత ధైర్యం చేస్తావో సకల సమృద్ధితో నిన్ను పోషించగలిగే దేవుడు నీకున్నాడు. అది మాత్రం అర్థం చేసుకోవాలి నువ్వు, అది మర్చిపోవడానికి వీల్లేదు. దేవునికి ఇవ్వాల్సినటువంటి 10వ వంతు ఇచ్చేసి దేవుడికి చేయవలసినటువంటి న్యాయం ప్రకారంగా ఇవ్వాల్సిన కానుకలను కూడా నువ్వు ఇచ్చేసావే అనుకో, దేవుడు ఎంత సమృద్ధిని ఇస్తాడో తెలుసా. ఒక సహోదరి చెప్పారు నాకు, ఆవిడ జాబ్ చేస్తూ కూడా సేవకు సమర్పణ చేసుకున్నారు. ఆ సేవకు సమర్పణ చేసుకున్న తర్వాత ఏం చేయాలి, రూల్స్ని బట్టి సేవకురాలుగా కానీ సేవకుడు కానీ మరి పేరు నమోదు చేసుకోవాలంటే కనుక లిస్టులో వారు చేసే జాబ్కి రిజైన్ చేయాలి. ఆ రిజైన్ చేసిన తర్వాత మరి ఒకసారి కలుసుకున్నాను నేను. ఆమెను కలుసుకున్న తర్వాత ఆవిడ మాటల్లో చెప్పారనమాట, అమ్మ నేను జాబ్ చేసినప్పుడు కంటే కూడా 10 రెట్లు దేవుడు జీతం నాకు ఇస్తున్నాడమ్మా. నేను జాబ్ రిజైన్ చేశాను, సేవలో ప్రవేశించబడ్డాను. సేవలో ప్రవేశించబడిన తర్వాత ఎన్ని రకాల దీవెనగా నాకు ఇస్తున్నాడు. ముందు నేను ఎలాగా రిజైన్ చేస్తే ఎలాగ పిల్లల్ని పెంచుకోవాలి, ఎలాగ పోషణ అని నేను ఆలోచన చేసేదాన్ని. కానీ అయితే ఇచ్చిన తర్వాతే, రిజైన్ చేసిన తర్వాతే నాకు ఎన్నో రెట్లు దీవెన దేవుడు ఇస్తూ ఉన్నాడమ్మా. ఎంత చక్కని దీవెన, దేవుని పని మనం అలా చేసుకోవడానికి నిరాటంకమైన పని చేసుకున్న దేవుడు నాకు చాలా మంచి దీవెనలు ఇచ్చాడమ్మా అని చెప్పి మాటల సందర్భంలో ఆమె చెప్పినటువంటి మాట మీకు తెలియజేస్తూ ఉన్నాను. కనుక మరి దేవుని అంటే ఉద్యోగం చేయడం తప్పని కాదు, కానీ దీనికంటే కూడా శ్రేష్టమైనది దేవుని యొక్క పని అని అర్థం. ఎందుకో తెలుసా? నువ్వు సేవకుడుగా నువ్వు నియమించబడినప్పుడు ప్రతి తొలుసూలు భాగం నీ దగ్గరకు వస్తుంది కదా. నువ్వు దీవించబడ్డావు, నువ్వు వాళ్ళని దీవిస్తున్నావు కాబట్టి కలెక్టర్ అయినా మినిస్టర్ అయినా ఎవరైనా నీ దగ్గరకు వచ్చి ప్రార్థన చేయించుకుంటారు. ఎందుకు? దేవుని చేత నువ్వు నిర్ణయించబడ్డావు కాబట్టి, దేవుని చేత ఏర్పాటు చేయబడ్డావు కాబట్టి. ఆ విషయం మనకు గ్రహింపు లేక మనం ఏం చేస్తాం, చిన్నతనం ఏశావు తన యొక్క జ్యేష్ఠత్వాన్ని ఏం చేశాడో తెలుసా? తృణీకరించాడట. జ్యేష్ఠత్వం ఆఫ్టర్ ఆల్ నాకేం పెట్టగలుగుతుందో, నాకు ఆకలి చచ్చిపోతున్నాను, ఇప్పుడు నాకు ఆహారం లేదు, నువ్వు ఆ ఎర్ర ఎర్రని చిక్కుడుకాయలు కూర వేసి నాకు ఆహారం పెడితే చాలు, అయితే నీ జ్యేష్ఠత్వం నాకు ఇయ్యంటే ఇచ్చుకో, దీనిదేముంది, నా దగ్గరుండి పనిచేస్తుందా ఉండగా పనిచేస్తుందా, ఇదిగో జ్యేష్ఠత్వం తీసేసుకోమన్నాడు. తృణీకరించాడని రాయబడి ఉంది. కనుక జ్యేష్ఠత్వాన్ని తృణీకరించడం, అభిషేకాన్ని తృణీకరించడానికి వీల్లేదు. నీ చేతిలో ఏముందో తెలుసా? అభిషేకం పొందినటువంటి హస్తం నీ చేతిలో ఉంది. అందుకే నువ్వు ధైర్యంగా ముందుకు సాగవలసిన. నాకో అనుకునేటువంటి మాట నీకు ఎప్పుడు కూడా ఉండడానికి వీలేదు. నాకు అనుకుంటే లేవీయుల పద్ధతులు ఏమన్నారు? వాళ్ళకి స్వాస్థ్యం లేదు, నేనే వాళ్ళకి స్వాస్థ్యం అని దేవుడు చెప్పాడు లేవీ కాండంలో. కనుక లేవీయులకు మరి స్వాస్థ్యమైనటువంటి వాడు దేవుడు నీకు స్వాస్థ్యమై ఉన్నాడు. కనుక ఆ స్వాస్థ్యం ఏంటి? స్థిరమైనటువంటి స్వాస్థ్యం అది. ఇంక ఈవేళ 10 రూపాయలు వస్తాయి, రేపు 2 రూపాయలే వస్తాయి, ఆ తర్వాత మళ్ళీ అసలు ఏమీ ఉండవు ఒక్కొక్క రోజు. అంచేత లేవీలకు ఇచ్చినటువంటి భాగ్యం ఏంటో తెలుసా? నిత్యము నిరంతరము జీవించి ఉన్నానని అంటే దేవుడే ఆ నిత్యము నిరంతరము నీకు వాగ్దానం చేస్తానని చెప్పినటువంటి దేవుని యొక్క వాగ్దానమే నీకు తోడుగా ఉంది కాబట్టి నువ్వు భయపడవలసిన పని లేదు. ఇలా ఇచ్చేసి ఇలా చేసేస్తే కనుక నా పని ఏంటి, నా పరిస్థితి ఏంటి అని అడగవలసినటువంటి పని ఏమి లేదు. దేవుడు ఉన్నాడు, దేవుడు ఆనాడు ఉన్నాడు, ఈనాడు కూడా ఉన్నాడు. అబ్రహాము తోడై ఉన్నటువంటి దేవుడు, నాడు పితరులకు తోడైన దేవుడు, అలాగే ప్రవక్తలకు తోడైన దేవుడు, న్యాయాధిపతులకు తోడైనటువంటి, రాజులకు తోడైనటువంటి దేవుడు నేటి వరకు కూడా నీకు నాకు కూడా ఉన్నారనేటువంటి ధైర్యం తెచ్చుకోవాల్సినటువంటి వారమే. నాకు అనేటువంటి మాట మరి పాస్టర్ గారు చెప్పారు కాబట్టి 10 వంతు అన్నారు, 10 వంతుని కూడా పెట్టేస్తున్నారు, ఆయన కోసం నేను తీస్తున్నానని వచ్చేవనుకో అస్సలు దానివల్ల ఉపకారం ఏమీ లేదు. కనుక అది దీవెన కాదు. అందుకే ఆత్మ పొందవలసినటువంటి వారమైన, అందుకే కానుకకు కూడా మనం ఏం చేయాలంటే బాప్తిసం పొందుతట. మనం ఎప్పుడు బాప్తిసం పొందామో అప్పుడే కానుక కూడా బాప్తిసం పొందుతుందట. బాప్తిసం పొందామంటే అర్థం ఏంటి? ఇది లోకానికి సంబంధించినటువంటి విషయం కాదు, లోకానికి సంబంధించినటువంటి మనిషి కాదు, లోకానికి సంబంధించినటువంటి మనుషుల చేతిలో ఉండవలసిన సొమ్ము కాదు. ఇది దేవుని చేతిలో వాడబడుతున్నటువంటి బిడ్డ. ఈ బిడ్డ చేతిలో కూడా దేవుని యొక్క సొమ్ములే ఉంటాయి అనేటటువంటి దీవెన ఎంత దీవెనకరమైనటువంటి ఆశీర్వాదం ఒకసారి ఆలోచన చేసుకుంటే కనుక. అందుకే దేవుని యొక్క మరి మనం ఏంటంటే చిన్న పిల్లలు కూడా అడుగుతారట దశంభాగం తీసావని. ఎవరన్నా పెద్ద పెద్దోళ్ళని అడిగితే కనుక దశంభాగం తీసాను నేను అంటే ఎంత తీసావు అంటే 2000 మా పిల్లడు పంపించాడు, 20,000 రూపాయలు ఇస్తానమ్మా, దశంభాగం ఇస్తానమ్మా, నాకు తెలుసమ్మా అంటే ఆ చిన్న పిల్ల ఇంకా బాప్తిసం పొందినటువంటి పిల్ల, ఆత్మస్వానం అంటే కూడా తెలియని పిల్ల అందంట, లెక్కలు చూసుకుంటుంది కాబట్టి ఆ పిల్ల అందంట, మా అమ్మగారు బామ్మగారు ఏంటి 2000 పంపితే 20 రూపాయల, ఏంటిది, ఎలాగే చేశారు మీరని అడిగిందట. అడిగితే ఆమె అని అనుకుంటుంది, ఆమె ఏంటంటే 1000కి 10, 1000కి 10 అనుకుంటుంది. దశమ భాగం కూడా చాలామందికి తెలియదు. కొంతమందికి దశమ భాగాన్ని కూడా ముక్కలు చేసి నీకో నీకో రూపాయి నీకో రూపాయి అని వాళ్ళకి వీళ్ళకి కూడా ఇస్తారు. అది దేవుని యొక్క మందిర నిధుల్లోనికి రావాల్సి ఉన్నదని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక ఇది మరి ఈ దశమ భాగము ఈ స్వార్థముతో కూడినటువంటి, నాకు అనేది స్వార్థము, దశమ భాగం అనేది దేవుని యొక్క నిర్ణయము. ఈ దేవుని యొక్క నిర్ణయాన్ని బట్టి మనము వేయవలసినటువంటి కానుకలు. అందుకే మన పరిసయ్యులకి శాస్త్రులకి దశమ భాగం అన్నారు తప్ప 100 రూపాయల్లో 10 రూపాయలని. కానీ ఇక్కడ ఏంటో తెలుసా, ఇక్కడ కానుక ఎటువంటి కానుక, మరి ధర్మశాస్త్రాన్ని మించి, ఎందుకంటే ప్రాణం పెట్టిన ప్రభు యొక్క కాలంలో మనం ఉన్నాము ఇప్పుడు మనం. అందుకని దానికి విలువ కట్టగలమా? దశమ భాగం కంటే కూడా ఎంతో కొంత ఎక్కువ వేసేటటువంటి పరిస్థితి మనకు రావాల్సి ఉన్నది. కనుక అది కూడా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. ఒక ఆయన అయితే కనుక కూరగాయలన్నీ పట్టుకొచ్చి ఇంట్లో నుంచి చక్కగా బుట్ట నిండా కూడా కూరగాయలు పేర్చుకుని పట్టుకొని చాలా అందంగా పేర్చుకుని పట్టుకొచ్చాడు. పట్టుకొచ్చినటువంటి అతడు ఏం చేశాడంటే చర్చిలోకి వచ్చి ఈ కానుకలు పెట్టేటువంటి బల్ల మీద పెట్టేశాడు. బల్ల మీద పెట్టేసి ఎదురుగడానికి కూర్చుంటాడు. కూర్చుని బల్ల మీద ఉన్న తన యొక్క గంప లేకపోతే పళ్ళెము, ఆ పళ్ళెంలో ఉన్నటువంటి కాయగూరలు చూశాడట. చూడగానే కళ్ళు చెమిరి చేసి, అయ్యే బాబోయ్, ఇన్ని వంకాయలా, ఇన్ని కూరగాయలా నేనా ఇచ్చేసాను, అయ్యే బాబోయ్ ఎరక్కపోయి ఇచ్చేసాను అనుకుంటాడట అక్కడ కూర్చుని. ఎరక్కపోయి ఇచ్చేసాను, ఇరుక్కుపోయాను అనేటటువంటి పరిస్థితి వచ్చేసింది అనుకోండి. ఇంకా కాయగూరలకు అప్పుడే అగ్గెత్తేసారు. ఏంటి అగ్గిపళ్ళు వేసేసారు. అక్కడే ఉంటారు. నీ మనసులో ఉన్నటువంటి తెలుసుకునేటటువంటిది, ఆ కానుక ఎటువంటిదో తెలుసుకునేటటువంటి వ్యక్తులు అక్కడ ఉన్నారు. కనుక ఆత్మస్వరూపులు వారికి తెలుసు దేవుని యొక్క ఆత్మ ఎలాగుంటుందో, నీ ఆత్మ ఎలాగుంటుందో వారికి తెలుసు. అందుకే ఏం చేశారంటే అక్కడే అగ్గిపుల్లతో కాల్చివేస్తారట. ఎందుకు వచ్చింది అది? అందుకే మనం పెట్టేసాం కాబట్టి ఇంక దాని వైపు చూడటానికి లేదు. కానుక ఇచ్చేసాం కాబట్టి దాని వైపు చూడటానికి లేదు. ఇచ్చేసాను కానీ పాస్టర్ గారే వాడేసుకుంటాడు, దేవుడు కానీ దిగి వస్తాడు ఏంటి, దేవుడు కానీ తింటాడా, దేవుడు కానీ తాగుతాడా ఏంటో, ఇలాగే అడిగారు ఇచ్చేసేసాను అంతే అనుకుని మన మనసులో ఒక్క నిట్టూర్పు వచ్చిందంటే ఇంకా దానివల్ల ఉపకారం అనేటటువంటిది ఏముండదు. ఇంకా కానుకలు లేవు, దానికి రావాల్సిన అభివృద్ధి ధన్యతలు ఏమీ కూడా లేవని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక ఇలాగా మరి దైవజనులు చెప్పినటువంటి మాటలే మీకు చెప్తున్నా. నేను సొంతంగా ఉపయోగించిన మాటలు కాదమ్మా, నేను చెప్పేటువంటి మాటలు దైవజనులు చెప్పినటువంటి మాటలే మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. అందుకే ఇంకొకటి ఏం చేస్తాడట, పట్టుకొస్తాడట. ఇంకా ఇక్కడ కూర్చున్నటువంటి వ్యక్తి 4 రకాలు అంటే ఇందా చెప్పినోడేమో ఒకే రకం ఒకే పళ్ళు ఒకే గంపలో పట్టుకొచ్చి కూర్చుని అయ్యి బాబోయ్ ఇన్ని ఇచ్చేసానా అని అనుకునేటప్పటికి ఎగిరిపోయింది కానుక, ధన్యత అంతా కూడా ఎగిరిపోయింది. ఇంకొకగాడు ఏం చేశాడంటే 4 రకాల కాయగూరలు, 4 రకాల పళ్ళెళ్ళు ఇంట్లో దగ్గర చక్కగా నిర్ణయించుకున్నాడు, చక్కగా పేర్చుకున్నాడు, చక్కగా పట్టుకొచ్చాడు. 4 రకాల కాయగూరలు కూడా అక్కడ పెట్టాడు. పెట్టి కూర్చున్నాడు. కూర్చుని వాటంకా చూసేసరికి అయ్యో బాబోయ్ ఒకటా రెండా, 4 కానుకలు ఇచ్చేసాను, 4 పళ్ళాలు ఇచ్చేసాను, నేను ఏంటి ఇన్ని వేసుకొచ్చేసాను అనేటటువంటి మాట వాడికి ఎప్పుడైతే వచ్చేసిందో అప్పుడే అగ్గితోటి కాల్చబడినటువంటి వైపోయని, అగ్గితో కాల్చబడినటువంటి మరి కానుకలుగా అయిపోయాయి. అందుకే మరి తీర్మానం చేసుకోవాలి, నిశ్చయంగా ఉండాలి. మన యొక్క కానుక, మన యొక్క దీవెన, మన యొక్క ధర్మము చేయవలసినటువంటి పనులు. అందుకే మనం చేయాలంటే దేవుని యొక్క విచారముతో వేస్తాడట కొంతమంది కానుకలు. విచారం ఎరకపోయి ఇచ్చేసాను, ఇన్ని ఇచ్చేసానేటి ఇంకా విచారిస్తూనే ఉంటాడు వాడు. ఇంకా దానికి ఏమైనటువంటి ఇంకొకడు ఏం చేస్తాడంటే అన్నిటికన్నీ జీతం రాగానే లేకపోతే కూలి ఏదో ఒకటి సంథింగ్ వచ్చిందనుకో, ఇచ్చేసిన దీనికి ఎంత, దీనికి ఎంత, ఇక మెడిసిన్కి ఎంత, పిల్లల ఫీజు ఎంత, రైస్కి ఎంత, మరి బజార్కి ఎంత, ఇంత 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 అని చేసేస్తాడు. ఇంకేమీ ఉండదు. అప్పుడు చూసుకుంటే దశమ భాగం తీయమని చెప్తున్నారు. ఏది ఇందులో దశమ భాగం? అన్నీ అయిపోయాయి కదా, దీనికి అయిపోయింది, దీనికి అయిపోయింది, ఇంకా నాకు కూడా ఏం లేదు, బ్యాంక్ బ్యాలెన్స్ కూడా లేదు, వేసుకుందాం అనుకుంటే కనుక ఇంకేం చేయను నేను, నాకేముంది అనుకుంటాడట. అందుకే మనం వచ్చిన వెంటనే ఏ లాభసరి ధాన్యం వచ్చినా, లేకపోతే మన జీతమే వచ్చినా, పంటే వచ్చినా, వచ్చిన వెంటనే దశమ భాగం, వచ్చిన వెంటనే తొలి పంట, తొలి పంట ముందు దశమ భాగం. ఇది ఇలాగా ముందు ప్రిఫరెన్స్ దానికి ఇస్తే అప్పుడు మిగిలినను సరిపెట్టుకోవడానికి పనికొస్తుంది. అప్పుడు నీ దీవెన నీకే ఉంటుంది కదా, భద్రపరచబడి ఉంటుంది నీ దీవెన, నీ కానుక, నీ యొక్క తీర్మానం, ఇవన్నీ కూడా నిలబడి ఉంటాయి. అందుకే కదా మరి ఇవన్నీ అయిపోయిన తర్వాత నాకేమున్నాయి, ఇద్దామనుకున్నాను దేవుడికి తెద్దామనుకున్నాను, కానీ అయితే ఎన్ని చేసేసరికి ఏమీ లేదు, మరి నా దగ్గర ఏమీ లేదు కాబట్టి ఇంక నేనేం చేయను, నాది కాదు తప్పు అనేటటువంటి మాట. అంటే దేవునిదే తప్పు అని నువ్వు నిర్ణయం చేసుకో. నువ్వెంత చెయ్యాలనుకున్నావు అంతా కూడా నువ్వు తీసే ముందు తీసేస్తేనే నీకు ప్రతిఫలం ఉంటుంది. తీయకుండా దశమ భాగం తర్వాత ఇస్తాను అనుకుని, ఒకవేళ 2000 అనుకో, 200 అనుకో దశమ భాగము తర్వాత తీద్దాం అనుకుని నువ్వు లెక్కలేసుకుంటే కనుక నీకు ఏమాత్రం కూడా ఉండవు అక్కడ. నీ లెక్కల్లో దేవుని డబ్బులు ఉండవు, ఇంకా అక్కడ దేవునికి ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఏమీ కూడా ఉండవని మరి తెలుసుకోవాల్సినటువంటి వారమైన కనుక ఉంటే కదా వేయటం అనేటువంటి మాట కాదు, కృతజ్ఞత కలిగినటువంటి కనుక ఇదే అసలైనటువంటి బంగారముతో కూడినటువంటి పసిడి వర్ణపు టెండ అన్నారు. కనుక పసిడి బంగారపు రంగులో ఉన్నటువంటి ఎండ దేవుడు నీకు ఇస్తున్నాడే, మరి విరిసే పువ్వులు నీకు ఇస్తున్నాడే, ఇన్ని రకాలైనటువంటి దేవుని యొక్క దీవెనలు పొందుతున్నటువంటి మనము ఏమి ఇవ్వగలుగుతున్నాము? కానుకల పండగకు రావాల్సినటువంటి దీవెనలు ఇవే నేను మనం తెలుసుకోవాల్సినటువంటి వారకమైన మన కానుకలు కనకపు కానుకలుగా ఉండాలట. కనకపు కానుకలు, కనకం అంటే బంగారం, బంగారపు అంటే బంగారం తెచ్చి ఇక్కడ ఇవ్వక్కర్లేదు, ఆ డివిజేషన్ మనం చేసినప్పుడు దాని స్టేజ్ మనము దాన్ని డివైడ్ చేసి చూసినప్పుడు నీ హృదయపూర్వకమైనటువంటి కానుకకు ఎలాంటిది అనేటువంటి మాట మనం చూసుకోవాలి. దేవుడు మనకి ఏమిస్తున్నాడు? కృతజ్ఞత కలిగి ఉండాలి. ఇదిగో ఈ ఒక్క రోజు మనకి ఆ రాత్రి గడిచిపోయి తెల్లవారు వచ్చింది, ప్రభువా నీకు వందనాలు, రాత్రి గతం చేసి మరో రోజు మనకు బహుమతిగా ఇచ్చావు, నా బ్రతుకులో మళ్ళీ బహుమతి వరంగా ఇచ్చావు, బ్రతకమని చెప్పావు నాయన వందనాలు. తినటానికి తిండి ఇచ్చావా, కట్టడానికి బట్ట ఇచ్చావా, ఉండటానికి వసతి ఇచ్చావా తండ్రి నీకు వందనాలు ప్రభు. ఆరోగ్యంగా తినేటువంటి పరిస్థితులు నాకు ఇచ్చావే, ఎంత చేస్తే నేను ఎలాంటి కానుక నేను ఇవ్వగలను అని ఇంతకంటే ఎక్కువ కానుక నేను ఇచ్చేలాగా చెయ్యి ప్రభు అని అడగాలట. నువ్వెంత ఇస్తున్నావో అంతకంటే కూడా ఎక్కువ ఎప్పుడైనా నేను అంత కానుక కూడా నీకు చెల్లించుకునేటటువంటి స్థితి నాకు దయచేయి తండ్రి అని ప్రార్థనలో ప్రభువును మనం కోరుకుంటే దేవుడు మనకు తప్పనిసరిగా చేసేటువంటి దేవుడై ఉన్నాడని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక దేవుడి కానుకల పండుగ రోజున అనేక రకాలైనటువంటి దీవెనలు దేవుడు మనకు ఇచ్చారు. అసలు సర్వసాధారణంగా చూడండి, సంస్కారం అనేటువంటి కానుక మీరు వేసేటప్పుడు రూపాయి కోసం, 2 రూపాయల కోసం, 5 రూపాయల కోసం చూస్తారు. 5 రూపాయలు కూడా గొప్పే అనుకుంటున్నారు ఇప్పుడు. ఆ బిడ్డ ఏమీ లేనటువంటి పరిస్థితుల నుంచి దేవుడు ఇంతవరకు తీసుకొచ్చినట్టు అలాగే 10, 20, 30 ఇప్పుడు 150 రూపాయలు నెల నెల కానుకేసుకునేటువంటి దశకు దేవుడు తీసుకొచ్చాడు. కనుక ఇది అనుభవాన్ని బట్టి మీకు తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి దేవుడు అలాంటి దేవుని మీకు కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో మీకు నేను ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. అలాంటి బిడ్డలు ఎంతోమంది బిడ్డలు ఉన్నారు. కనుక దశమ భాగం తీస్తే దశ తిరుగుతుంది అన్నారు. మన దశ తిరగాలంటే దశమ భాగం తీయాలి. దశమ భాగం తీసట ద్వారా మనకి దేవుడు దశ తిరగబెడతాడు. అంతవరకు ఉన్నటువంటి దశ మరి సామాన్య దశలోంచి ఉన్నతమైన దశలోంచి తీసుకుని వస్తాడు. కనుక అట్టి కృప దేవుడు మనకందరికీ కూడా ఇచ్చి రెండవ రాకడికి ఆయత్తపరచును గాక. ఆమేన్. ప్రభువా నీకు వందనాలు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. కానుకల గురించి చెప్పుకున్నాం ప్రభు. విలువైన కానుక, కృతజ్ఞతతో కూడినటువంటి కానుక. నాకు ఇంత చేస్తే నీకు ఇంతేనా ప్రభా, నేను ఇంకా ఎక్కువ వేయడానికి నాకు అవకాశం కలిగించమని నీ శరీరక్తాలు తీసుకునేటప్పుడు విలువైన కానుకలు వేసుకోవాలి. ఆదివారం కానుక విలువైన కానుక, దినదిన కానుక విలువైన కానుక వేసుకోవడానికి మాకు సమయము, వీలు, వాళ్ళు అర్థం చేసుకునే గ్రహింపు శక్తి కూడా మాకు దయచేసి ఆ విధంగా మా జీవితంలో ఉన్నతమైన స్థితిలో నడిపించబడటానికి అవకాశం కలిగించి మీరు మహిమ పొందుమని అతి శీఘ్రకాలంలో పెండ్లి కుమారుడుగా మా కొరకు రానయ్యన్న కానుక ఈ లోకానికి వచ్చిన యేసునామమున అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్. మరణాత.